గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం 9వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఒక కథ చెప్పుకున్నాం. పెద్దబ్బాయి చెత్త చెదారంతో నింపాడు, రెండబ్బాయి పనికి మాలిన పూలతో నింపాడు, మూడో అబ్బాయి చాలా చక్కగా జ్ఞాన దీపాలు వెలిగించాడు. అలానే దీనివల్ల నీతి కూడా మనం తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా మనం పనికి మాలిన ఆలోచనలతోనే ఉంటాం. ధనం సంపాదిస్తాం, ఆ ధనంతోనే మన ఆయుష్ పెంచుకోవచ్చు అనుకుంటాం. ఎందుకని ఒక రూపాయి లేని స్థాయి మనకు ఉన్నప్పుడు చిన్న చిన్నగా సంపాదించి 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 కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిన తర్వాత దీన్ని అనుభవించగలను. ఎప్పుడూ కూడా అదే ఆలోచనలో ఉండి సుఖాల కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ ఉండగలవా నువ్వు? ఉండలేవు. నీ చేతిలో ఉందా? వచ్చే క్షణం కూడా బ్రతికుంటావని నువ్వు చెప్పలేవు. అందువల్ల ఒకరు ఆ విధంగా ఉంటారు. ఇంకా రెండో వారు కొంచెం బుద్ధిని ఉపయోగించి ఉన్న డబ్బుని సేవా కార్యక్రమాలు ఉపయోగించుకోవటం, ఎవరికన్నా కాస్త సేవ చేయటం, పేదలకి మంచి పనులు చేయటం చేస్తూ ఉంటాడు. కానీ ఎలా? అహంకారంతో చేస్తూ ఉంటాడు. నేను చేశాను. మనం చేసేది 100 రూపాయల పని, ప్రచారం 1000 రూపాయల ప్రచారం. చాలా సంస్థలు చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు నేను అనేక సంస్థలు చూస్తూ ఉన్నాం, పెద్ద పెద్ద క్లబ్బులు. ఒక ట్రైసైకిల్ ఇవ్వటానికి ఒక పేపర్ యాడ్, దానికి పెద్ద పెద్ద వాళ్ళని ఆహ్వానించడం, పెద్ద సభ, పత్రికా విలేకరులు సమావేశం, వాళ్ళు రావటం, వీడియోలు, భోజనాలు అంటూ కనీసం ఆ ట్రైసైకిల్ ఖర్చు సుమారు ఒక 4,000 అయితే ఈ ఖర్చు 30-40 వేలు అవుతుంది. కొన్ని కార్యక్రమం నేను నిర్వహించాను, అందువల్ల చెప్తున్నాను అనమాట. అంటే అహంకారంతో నేను సంపాదించానంటాడు.
ఇంకా ఇక మూడో వాళ్ళు ఎట్లాంటి వాళ్ళంటే ఏ ఆశలు ఉండవు వాళ్ళకి, ప్రశాంతంగా ఉంటారు. జీవితంలో ప్రకాశం. చిన్నపిల్లవాడు మూడో వాడు ఏదైతే ఆ ప్రమిదలో నూనె పోసి ఒత్తివేసి వెలిగిస్తే ఎంత కాంతి ఉందో తన జీవితంలో కూడా ఎప్పుడు అంత కాంతితో వెలుగుతూ ఉంటాడు. ఏది వచ్చినా ఏది పోయినా నాకు సంబంధం లేదు, నాహంకర్త హరికర్త, నేను కాదు చేయటం, చేయించేవాడు ఎవడున్నాడో వాడు నా ద్వారా చేపిస్తున్నాడు అంటాడు తప్ప నేను చేస్తున్నాను. ఇది తెలుసుకోవాలి. మనకి ఎన్నో ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఎన్నో అద్భుతమైనటువంటి శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యులు మనకి తెలియజేస్తూ ఉంటారు. ఏదో ఒక దాంతో నింపుకోవాలని ప్రయత్నం చేస్తాం మనం. ఎప్పుడు కూడా మనం నింపుకోవాల్సింది జ్ఞానం. ఒక చెట్టు మహావృక్షం కావాలంటే వెంటనే అవుద్దండి, అది సుమారు 100 సంవత్సరాలు పట్టుద్ది. 100 సంవత్సరాలకి ఒక మహావృక్షం అయిపోయింది. మరి దాన్ని నరకాలంటే కూలీలతో గొడ్డలు పెట్టి నరికేటట్టుగా ఉంటే సుమారు ఒక 2-3 రోజుల్లో 4 రోజుల్లో అది కూలిపోతుంది. అదే ఇప్పుడు మనకి యంత్రాలు వచ్చినాయి. యంత్రాలతో చేయాలంటే ఒక్క అరగంట సమయంలో అంత పెద్ద వృక్షం కూడా నేలగూలుతుంది. మరి జ్ఞానం కలగాలంటే వెంటనే కుదురుద్దా? జ్ఞానం రావాలంటే అంత తేలికైన విషయం కాదు. ఎన్ని సాధనలు చేయాలి, ఎంతమందితో మనం దర్శించాలి, ఎన్ని ప్రవచనాలు వినాలి, ఎంతో సమయం పడుతుంది, అప్పుడు నిలబడుతుంది. అంతే తప్ప ఒక్క క్షణం ఒకరోజు భజగోవిందం వింటే వచ్చేది కాదు ఇది. అనేక గ్రంథాలు వినాలి, అనేటువంటి ప్రవచనాలు వినాలి. అప్పుడు ఏదో కొంత కొంత అంతా కాదు కొంత పట్టుకుంటుంది. అందువల్ల సూక్ష్మ వృద్ధి గల వాళ్ళకి వెంటనే వచ్చేస్తుంది అది. మనసు ఎప్పుడు కూడా బాహ్య ప్రపంచమే తిరుగుతూ ఉంటుంది. మంచి మంచి మాటలు వింటున్నా కూడా చెవిలో పడతాయి, కానీ మనసు ఎక్కడో ఉంటుంది. మనసు చేసే పని ఒకటే, అది చెవి ద్వారా వింటున్నా మనసు ఎక్కడో ఉంది కాబట్టి అది వినపడదు. అందుకే అడుగుతారు, ఎక్కడున్నారో మనసు పెట్టుకొని ఏం వింటున్నావు నువ్వు, నేను చెప్పిందేంటి, నువ్వు చేసేదేంటి? మనం పిల్లల్నే మనం అంటూ ఉంటాం. మనల్ని ఎవరు అనరు కాబట్టి మన ఇష్టం.
అందువల్ల ఒక జిమ్కి వెళ్ళామనుకోండి, ఇద్దరు సమానమైన తూకాలు ఉన్నవాళ్లే, ఒక 60 కేజీలు ఉన్నవాళ్ళు ఇద్దరు వెళ్ళారనుకోండి, ఒక అతను 60 కేజీలు వెయిట్ ఉన్నవాడు సుమారుగా 60 కేజీల బరువుని అతి సునాయాసంగా ఎత్తేస్తాడు. రెండోవాడు ఎత్తలేడు. ఎందుకని? మొదటివాడు ఇది ఎత్తగలను అనే ధైర్యం చేసి ఎత్తగలడు. రెండోవాడు అమ్మో నేను మొయ్యలేను, నేను ఎత్తలేను, అది నా మీద పడుతుందేమో, దానివల్ల నాకు ఇబ్బంది కలుగుతుందేమో అని అతను ఎత్తడు. సాధన వలన ఏదైనా సాధించవచ్చు. అతను రోజు జిమ్కి వస్తున్నాడు, రోజు ప్రాక్టీస్ చేశాడు, ప్రతిరోజు కూడా దాన్ని సాధన చేశాడు. మొట్టమొదట 30 కేజీలు వేసుకుంటాడు, తర్వాత 5 కేజీలు పెంచుకుంటూ, తర్వాత 2 కేజీలు పెంచుకుంటూ, అలా రోజు సాధన చేసి సాధన చేసి సాధన చేస్తే తన బరువు కన్నా కూడా ఎక్కువ బరువుని మోయగలిగాడు. మరి శంకరాచార్యులు మనం మూఢమతి మూఢమతి ఎందుకన్నాడు అనుకుంటున్నాం కదా. మూఢమతి అంటే మూర్ఖుడు కాదు, మూర్ఖుడు వేరు, మూఢుడు వేరు. ఒక డాక్టరు రోగాన్ని గుర్తించి తెలియజేస్తాడు, నీకు ఫలాని జబ్బు ఉంది నాయన, వచ్చేటట్టుంది నాన్న, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు అని. ఎందుకని? తాను చదివినటువంటి విద్య అంతా కూడా ఆ లోపల ఉన్నటువంటి దాన్ని మనం తెలుసుకోగల శక్తి ఆ డాక్టర్కు ఉన్నది. ఆయన ఏ రోగాన్ని పోగొడుతున్నాడు? ఈ దేహంలో ఉన్న రుగ్మతలను పోగొడుతున్నాడు. కానీ మన శంకరాలు ఏ రోగం పోగొడుతున్నారు? భవరోగాన్ని పోగొడుతున్నాడు. అంటే భవరోగం అంటే, భవ అంటే పుట్టడం. అసలు పుట్టుకే లేకుండా చేస్తున్నాడు ఆయన. అసలు పుట్టుకే లేనప్పుడు ఇంకా నీకు రోగంతో పనే ఉంది, సంసారంతో పనే ఉంది, బంధంతో పనే ఉంది. ఒక మూడు ఉన్నాడు, వాడికి ముందు నడుస్తావా వెనక నడుస్తావా? ఒకసారి ఆలోచన చేయండి. ఓ మూడు, వాడికి ముందు నడుస్తున్నావా వెనక నడుస్తున్నావా? ఇది మరి ముందు నడిస్తే ఏమవుతుంది? లీడర్ అయిపోతున్నాడు. వెనక నడిస్తే ఫాలోయర్ అయిపోతున్నాడు. అందువల్ల ఏం చెబుతాం? ఏమీ చెప్పలేదు దానికి.
ఎలా చెప్పినా ప్రమాదమే. అందువల్ల ఏంది, ఏం చెప్పకుండా మాట్లాడలేం. గోవిందుడు భజించు, గోవిందుడు భజించు, ఎవరు చెబుతూ గోవిందుడి గురించి తెలిసిన వాడిని వాడు భజిస్తాడు. అర్హత కావాలి. అర్హత ఉన్నప్పుడే నీకు అర్థం అవుతుంది. ఓ 11వ తరగతి అంటే ఇప్పుడు మా టైంలో మేము SSLC చదివాను నేను, లాస్ట్ బ్యాచ్. మరి నేను ఎక్కడికి వెళ్ళాలి? నెక్స్ట్ పీయూసీకి వెళ్ళాలి. మరి పీయూసీకి చేరాలంటే ఏం చదివి ఉండాలి? SSLC pass అయితేనే కదా పీయూసీకి వెళ్ళేది. అది అర్హత సాధించినట్టు. లేకపోతే నేను 6వ తరగతి చదివేసి నేను వెళ్ళి పీయూసీ ఇమ్మంటే ఇస్తారా? అర్హత ఉన్నవాడికే వస్తుంది. మూర్ఖుడు ద్వారా ఏ పని చేసినా అది మూర్ఖత్వం అయిపోతుంది. హిప్నాటిజం చేస్తారు కొంతమంది, ఏమి తెలియదు అసలు హిప్నాటిజం చేసిన వాడికి. నేను అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తాం మా ట్రస్ట్ కాబట్టి. దానిలో ఒకసారి మేము గోపీచంద్ అనే ఒక ఆయన కలిశారు. ఏం చేస్తావంటే నేను హిప్నాటిజం చేస్తాను అన్నాడు. ఏం కావాలి దానికన్నా? నాకు హిప్నాటిజం అంటే తెలియదు. ఏం లేదండి, ఓ 15 మంది కుర్రవాళ్ళు, ఒక కుర్చీ, బెంచి, ఏదో సాధనాలు ఇట్లా ఉంటాయి, మొత్తం కూడా తీసుకురండి, ఐస్ గడ్డ ఇట్లాంటివి నేను చెప్పింది తీసుకురమ్మన్నాడు. సరే తీసుకొచ్చాం. ఐస్ గడ్డ మీద ఒక అతన్ని హిప్నాటిజం చేసి ఒక గంట సేపు దాని మీదనే కూర్చున్నాడు. అట్లనే ఐస్ గడ్డ మీద కూర్చోవటం అంటే ఎంత కష్టం. అతను మొట్టమొదటి రాగంలో స్టేజీ మీద పెట్టేశాడు, ఐస్ గడ్డ మీద కూర్చోబెట్టేశాడు. అది ఎట్లా, ప్యాంట్ లేకుండా ఓన్ నిక్కర మీదనే కూర్చున్నాడు. ఏ ఆసనంలో పెట్టాడో ఓంకారం పెట్టి కూర్చోబెట్టాడు, అదే విధంగా ఓంకారంలో అట్లనే కూర్చున్నాడు. అది మేమందరం చూస్తూనే ఉన్నాం. తర్వాత ఇంకో కుర్రను పిలిచాడు, హిప్నాటిజం చేశాడు అతన్ని. పచ్చిమిరపకాయలు కనీసం ఒక అరకిలో పచ్చిమిరపకాయలు తినమన్నాడు. అసలు వెంట వెంటనే తింటూ ఉన్నాడు, మొత్తం మొత్తం అరకిలో అయిపోయినాయి. అసలు ఇది హిప్నాటిజం అంటే ఏంటి అసలు నాకు అర్థం కాలేదని అడిగా. ఒక సన్నటి కుర్రవాడు ఉన్నాడు, వాడు తీసుకొచ్చాడు, 100 కిలోల బరువు పెట్టేశాడు నెత్తిన. అసలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం వేసింది నాకు. ఒక కుర్చీ మీద కూర్చోబెట్టాడు, హిప్నాటిజం చేసి ఆ కుర్చీ తీసేశాడు. అట్లానే ఆ ఒంగోని అట్లానే ఉంచుకొని ఉన్నాడు. ఇది హిప్నాటిజం. అట్లానే మనం కూడా హిప్నాటిజం అయిపోతున్నాయి ప్రపంచం మీద అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.